ఈరోజు నేను కూడా దాదాపు నలభై సంవత్సరాల క్రితం నుంచి కూడా మంత్రిగా ఉండా, కానీ ఉప్పెన ఎప్పుడు రాలేదు. చాలా పెద్ద ఎత్తున మార్పు పొందారు ప్రజలు. అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఆరు అడుగు ఆరు ఆరు అడుగుల బుల్లెట్ పోయినట్టుగా బుల్లెట్ పోయింది. కేవలం పది పదకొండు సీట్లతో సర్దుబాటు చేసుకునే పరిస్థితికి దుస్థితికి వచ్చింది.
పార్టీ ఆఫీస్ పంపాలి. చంద్రబాబు को बोलो.
కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దాన్ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, అదేవిధంగా మహిళలకు ఏదైతే వృద్ధ వృద్ధాప్య పెన్షన్ ఉన్నాయో మూడు వేలు నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రకంగా ఫైవ్ స్కీమ్స్ మీద మొట్టమొదటిసారిగా ఆయన సంతకం పెట్టి ప్రజ ఈరోజు ఆ దుర్మార్గుడు అయితే చేసినాడో దానికంతా విరుద్ధంగా ఈరోజు ప్రజల్లో ఒక ఉప్పెనలాగా జనం పోతూ ఉంటే వస్తూ ఉంటే ఈ స్కీమ్స్ గురించి ప్రజలు ఎంత వ్యతిరేకత ఉండేదో కనబడతా ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏముంది? ఎవరిలా అమెండ్మెంట్ తీసుకొచ్చిన తర్వాత చట్టసభలో డిస్కషన్ జరగాల, అపోజిషన్ పార్టీని welcome చేయాలా, ఎవరైనా కూడా వాళ్ళ వాళ్ళకి ఎదురు కూడా అమలు చేయడం. ఈరోజు వాళ్ళు తిడతా ఉన్నారు, పనికి వాళ్ళు పని చేశాడు, మీరు చెప్తే మా మా వాడు నాశనం చేసి పెట్టాడు మమ్మల్ని అని. ఈ పొలం నాది, మా నాయన మా జేజీనా సంపాదించిన ఆస్తులు వాడు, నీవే కూడా నీ ఫోటో ఇవ్వడు, నీవే కూడా మాకు పెత్తానికి కాదు, మళ్ళీ నీ ఫోటో వేసుకోవడానికి ఏం అధికారం ఉంది నీకు? కాబట్టి ప్రజలు కూడా ఈరోజు ఏ రకంగా తీర్పు చెప్తున్నారు మీరు చూస్తూ ఉన్నారు. ఈ దుర్మార్గపు పరిపాలన ఉండకూడదని నెంబర్ వన్ నెంబర్ వన్ ఇలాంటి వాడు దేశంలో రాష్ట్రంలో ఉండకూడదు, ఇటువంటి ముఖ్యమంత్రి రాకూడదు అని చెప్పి ఈరోజు ఈరోజు మన ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఫలించింది. రాష్ట్రంలోని ఒక కులం కాదు, అన్ని కులాల వారు కూడా వ్యతిరేకించారు. మొదట అన్నారు మైనార్టీలు ఓటు వేరు, ఎన్డీఏతో కలిస్తే అన్నారు, కానీ వాళ్ళు అంతగానే ఎక్కువ ఉన్నారు. దాని నిదర్శనం మన జిల్లా, మన పార్లమెంటు. మన పార్లమెంట్లో స్వీప్ అయిన ఏడుకి ఏడు వచ్చినాయి. అంటే మైనార్టీలు ఎక్కువగా ఉండే పార్లమెంట్ నియోజకవర్గంలో రాష్ట్రంలో మాది కడప పార్లమెంట్ హైయెస్ట్ ముస్లిమ్స్ ఉండేది, నెంబర్ వన్ నంద్యాల. మరి అటువంటి ప్రాంతంలో ఏ రకంగా తీర్పు చెప్పినారు? కాబట్టి ముఖ్యమంత్రి గారి పనితీరు బాగాలేదు, ముందు వీళ్ళని సాగనంపాలా. చట్టసభల్లో మాట్లాడే విధానం, సంస్కృతి, మారల్స్ అండ్ ఎథిక్స్ ఉండాలి కదా. చంద్రసభలో ఆ రోజు ఏం మాట్లాడాడే? కుటుంబాన్ని గురించి, ఎన్టీ రామారావు కుటుంబాన్ని గురించి, చంద్రబాబు నాయుడు గారి ఆ సతీమణి గురించి మాట్లాడతాడా? ఎవడన్నా సామాన్యుడైతే ఊరుకుంటాడా? అక్కడి నుంచి పతనం మొదలైంది. ఆ పతనం మళ్ళా చంద్రబాబు నాయుడు గారు నంద్యాల అరెస్ట్ చేయడం అక్రమంగా ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం. అదే ఇది skill development act. Skill development development పేదవారి కోసం స్కిల్ డెవలప్మెంట్ యాక్ట్. దాంట్లో ఏముంటాయి?
ఏదో ప్లానింగ్, కన్స్ట్రక్షను, మ్యాపింగ్ చేసేది, టౌన్ ప్లానింగ్ చేసేటోళ్ళకు, తర్వాత ప్లమ్ ఏమైనా ఎలక్ట్రిసిటీ నేర్చుకునేటోళ్ళు, ప్లంబర్ పనిచేసే వాళ్ళకైతే స్కిల్ డెవలప్మెంట్ తయారు చేయాలి. వాళ్ళు డెవలప్మెంట్ చేసి దాంట్లో కరెక్ట్ అని చెప్పి చెప్పి అయిపోయాడు. ఇక్కడ దుర్మార్గపు ఉండకూడదు ఉండకూడదు అని చెప్పి రాష్ట్రంలో ప్రజలు ఏ రకమైన తీర్పు చెప్పినారో తెలుసు. కాబట్టి ప్రభుత్వం welcome చెప్పుకోవడానికి ఇంతమంది వస్తున్నారు. నేను ఇన్ని సంవత్సరాలు చూడగానే ఇంత మార్పు చూడలే నేను కూడా. ఇప్పుడు రెండు వేల తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగు కూడా మనం గెలిచినాం. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఇదే స్వీప్ వచ్చింది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా వన్ సైడ్ వచ్చేసినాయి. కాంగ్రెస్ కేవలం ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు సీట్లు వచ్చినాయి. అపోజిషన్ ఓటు కూడా లేకుండా చేసినారు ప్రజలు. అదే రకంగా ఈరోజు కూడా అపోజిషన్ ఓటు కూడా లేకుండా పరిస్థితి చేశారు. అపోజిషన్ రావాలంటే మన ఎన్డీఏ పార్టీలో ఉండే జనసేన పార్టీకి వచ్చింది అధికారం. ఇరవై ఒక్క మంది గెలిచినారు, నీకు పదకొండు మంది గెలిచినాడు. ఏ స్థాయిలో ఉన్నాడో ఆలోచించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మన జిల్లా అదే చెప్పి మైనార్టీలు ముస్లింలు ఉండే కాడనే స్వీప్ చేశారంటే రాష్ట్రంలో రాజ్య ఎక్కడైనా సరే ముస్లింలను మనం వన్ సైడ్ వేసి పారేసాం. మీరు చూసుకోండి బూతుల వారీగా ఎక్కడ మెజార్టీ వచ్చిందో. కాబట్టి ఈ దుర్మార్గపుడు స్వయంగా ఉపాధి కాదు స్వయం సూసైడ్ సూసైడ్ చేసుకున్నాడు. ప్రజలు ఎటువంటి తీర్పు చెప్పినారే? ఈరోజు ఉచితంగా గ్యాస్ ఇస్తామన్నారు, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. క్యాబినెట్ పెట్టిన తర్వాత బస్సులో మహిళలకు మళ్ళీ ఉచితంగా అన్నాం. మహిళలు కూడా జిల్లాలో కూడా ఎక్కడైతే మహిళలు పోండి వాళ్ళకు కూడా మనం నాలుగు మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పడం జరిగింది. మళ్ళీ కొత్త వ్యవస్థ తీసుకొస్తామని చెప్పడం జరిగింది. ఎన్నో మార్పులు ఎన్నో వస్తాయి. ప్రజలకు అభివృద్ధి కావాలా, అభివృద్ధి చెందాలా, రాష్ట్రానికి ఆదాయం ఉండాలా, రాష్ట్రానికి అభివృద్ధి చెందాలా, సంక్షేమ కార్యక్రమం కొనసాగాల, అది రాష్ట్ర అభివృద్ధి. అంతేగాని రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేయకుండా ఇంట్లో కూర్చొని ఎనిమిది లక్షలు పది లక్షల కోట్లు అప్పు చేసి ప్రజల నెత్తి మీద తలా ఒక నెత్తి మీద రెండు లక్షలు మూడు లక్షలు అప్పు చేసి పెడితే ఎట్లా? దానికి వడ్డీ ఎవడు కట్టాలా? కాబట్టి మనకు నేషనల్ గవర్నమెంట్ కూడా అవసరం. కాబట్టి మనం ఇండియాతో కలిసాము, మన ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు మైనార్టీల గురించి చెప్పాడు లోకేష్ గారు, ఎక్సలెంట్గా చెప్పాడు ఆయన నేషనల్ టీవీలో. మైనార్టీలను హర్ట్ చేసే పరిస్థితి లేదు, మా అజెండా మాది, మేము మైనార్టీలకు హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ ఉన్నాయో వాళ్ళకి ఏదైతే స్కీమ్లు ఇస్తున్నామో మైనార్టీ సంక్షేమం ఉంటారో ఆ స్కీమ్లన్నీ కంటిన్యూ చేస్తామని చెప్పడం జరిగింది. దాంతో నాలుగు రోజులు ఐదు ఆరు రోజులు ముందు ఆ స్టేట్మెంట్ చూసినారు, మైనార్టీలో నమ్మకం కుదిరింది. నమ్మకం కుదిరింది కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని welcome చేస్తున్నారు ప్రజలు. బుక్స్ సాక్షుల కాడిచి లెక్క, బూట్ల కాడ లెక్క, బుక్స్లో ఆయన ఫోటో ముందే ఉండాలా? ఏదో ఎవరైనా దేవుని ఫోటో పెట్టుకుంటారు, లేకపోతే మహాత్మా గాంధీ పెడతారు. ఈయన కూడా గవర్నమెంట్ ఐదు సంవత్సరాలే మన మ్యాండేట్ ఇచ్చేది ప్రజలు. ఐదు సంవత్సరాలు చేయకపోతే మళ్ళీ ప్రజల దగ్గర పోవాలా, నువ్వు మంచి చేసినావు చెడు చేసినావు అని ప్రజలు నిర్ణయించి నువ్వు మంచి చేస్తే పెట్టుకుంటారు, లేకపోతే బయట చెప్తారు. అది పరిస్థితి. ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యాన్ని welcome చేయాలి మనం. కాబట్టి నంద్యాలలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అన్ని వర్గాల వారిని అన్ని వృత్తులు కూర్చోబెట్టి నంద్యాల అభివృద్ధి కోసం, కేవలం అధికారుల కోసం కాదు, మన ప్రజల కోసం వచ్చినాం. అందరినీ కూడా కలుపుకొని పోతాం. మీరందరూ కలిసి రండి. కలిసి వస్తే మేము కూడా కలుపుకుంటాం అభివృద్ధి కార్యక్రమంలో. మీరు కలిసి రాదు అనుకోండి, మేము మా మా ప్రభుత్వం ఉంది కాబట్టి మేము ఏ ఏ రకంగా చేయాలా మరి అనేది మేము కూడా ఆలోచించుకుంటామని చెప్పి ముఖ్యంగా తెలుస్తాను. కాబట్టి కౌన్సిల్కి వచ్చిన తర్వాత, అది పార్లమెంట్ అయిన తర్వాత అమ్మాయి కూడా వస్తుంది. అందరం కూడా మరి ఇక్కడే అమ్మాయి కూడా చెప్పాను నేను, నీవు కూడా మున్సిపాలిటీలో నంద్యాల మున్సిపాలిటీకి ఆఫర్ చేయి కోఆప్షన్ సభ్యురాలుగా అంటే సరే అని అనుకుని చెప్పింది. మరి నేను కూడా ఇద్దరం కలిసి ఒక రోజు చూసి, మంచి రోజు చూసి మేము కౌన్సిల్ సభ్యులు అవుతాం. కౌన్సిల్ సమావేశం కూడా ఏర్పాటు చేసి ఏ ఏ కార్యక్రమం జరగాలో సజావుగా అందరూ కలిసికట్టుగా పనిచేసి కోఆపరేట్ చేస్తే మంచిది. ఎందుకంటే మా అధికారం ఉంది కాబట్టి మేము మీ ద్వారా కాకుండా మున్సిపాలిటీ ద్వారా కాకుండా పబ్లిక్ హెల్త్ ఉంది, తద్వారా పని చేసుకుంటాం. మీరు కోఆపరేట్ చేసుకోండి, మీరు ఆలోచన చేయండి. లేదు మేము అలాగే చేస్తాం ఇది చేస్తామంటే మీ ఇష్టం. కాబట్టి మున్సిపాలిటీలు కూడా చాలామంది మీరు కౌన్సిలర్లు ఉన్నారు, మీరు ఆలోచించుకోండి ఏం చేయాలి, అభివృద్ధి కావాలా వద్దా. మీకు రెండు సంవత్సరాల టైం ఉంది, మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ మరి ఈరోజు చాలా పెద్ద ఎత్తున మెగా డిఎస్సి చెప్పినాడు దాకా చాలా పెద్ద పదహారు వేల ఐదు వందల మందికి
సంతకం.
సొంతం చేశాడు ఆయన. అవసరం మరి ఇది వచ్చిన ముందు.